ఖమ్మం జిల్లా సకల జనులకు నవ్యంగా భవ్యంగా దర్శనమిస్తున్న వైరా అయ్యప్ప దేవాలయం ఓ ఆధునిక ఆలయంగా విరాజిల్లుతోంది. ఆ ఆలయంలో అయ్యప్పను దర్శించుకుందామని వచ్చే భక్తులకు ఆ స్వామితో పాటు వివిధ పురాణేతిహాసాల దృశ్యాలకు తగినట్లుగా రూపొందించిన ప్రతిమలు, మరెందరో దేవదేవుల దర్శన భాగ్యం కూడా ఇదే ఆలయ ప్రాంగణంలో దక్కుతుంది.
గర్భాలయానికి ఒకవైపు నవగ్రహాలయం, అటుగా కొంచెం ముందుకు వెళితే జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు, నాగుల పుట్ట దర్శనమిస్తాయి. భక్తులు వాని చుట్టూ శరణు నామాలతో భజనలతో ప్రదక్షిణలు చేస్తారు. గర్భాలయానికి వెనుక వైపు గణపతి ఆలయం, నాగరాజస్వామి ఆలయం, అమ్మవారి దేవాలయం ఉన్నాయి. ఈ ఆలయాలన్నింటినీ కూడా భక్తులు దర్శించుకుని హారతులను తమ కళ్లకు, తాము ధరించిన దీక్షామాలలకు అద్దుకుంటారు. ఈ దేవాలయాలన్నీ ఒక ఎత్తు కాగా ఆంజనేయస్వామి ఆలయం ప్రత్యేకించి చెప్పుకోదగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇక్కడ అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని యాభై నాలుగు అడుగుల ఎత్తున నెలకొల్పారు. ప్రధాన రహదారి నుండే భక్తులను విశేషంగా ఆకర్షిస్తూ ఈ విగ్రహం సందర్శనాభిలాషను రేకెత్తిస్తుంది. ఆంజనేయ స్వామి కోవెలలో ప్రతి మంగళవారం ఆకుపూజ చేసి భక్తులకు ప్రసాదాలు పంచిపెడతారు.
తల్లికి ప్రణమిల్లే అంజన నందనుడు భక్తితో గగన వీధికి ఎగిస శ్రీరామ కార్యమై.
ఆంజనేయస్వామి మందిరం గోడలపై దశావతార మూర్తులను, సీతారామచంద్ర మూర్తులను దర్శించవచ్చు.
బ్రహ్మ ఇంద్రాదులకు జనకుడైన వాయుదేవునకు తల్లికి.
గుడిలో ఆంజనేయుని చిన్న విగ్రహానికి ఎదురుగా సీతాలక్ష్మణ